నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఏ ఒక్క వ్యవస్థనైనా తన పేరు చెప్పుకుంటే గుర్తొచ్చే ఒక కార్యక్రమం చేశారా అంటే లేదని చెప్పాలి. అలాగే యువకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలకు తన పథకాలుగా పేర్లు మారుస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా మారుస్తున్నారు. రైతు భరోసాను అన్నదాత సుఖీభవగా మారుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. జగనన్న కాలనీలను ఎన్టీఆర్ నగర్లుగా మార్చారు. అమ్మఒడిని తల్లికి వందనం చేశారు. గోరు ముద్దను మధ్యాహ్న భోజనంగా మార్చారు. విద్యాన కానుకను విద్యార్థి మిత్రగా చేశారు. నాడు నేడును మన బడి మన భవిష్యత్తుగా మార్చారు. మత్స్యకార భరోసాను మత్స్యకార సేవలు అంటూ చేశారు. వాహన మిత్రాని ఆటో డ్రైవర్ల సేవలు అంటూ అది మార్చారు. దిశ యాప్ని శక్తి యాప్ చేశారు. గ్రామ వార్డు సచివాలయాలను ఇప్పుడు విజన్ యూనిట్లుగా మార్చబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు.